Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్. ఈ రోజు కథ పేరు అర్థం లేని ప్రవర్తన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ నువ్వు ఎందుకిలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయినా నేను ఆశ్చర్యపడను, ఎందుకంటే కొందరి ప్రవర్తనకు అర్థమేమీ ఉండదు. ఇందుకు నిదర్శనంగా నీకు తరుణుడు అనే ఒక యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. తరుణుడు అనే యువకుడికి దగ్గర బంధువులెవరూ లేరు. అతను చిన్నతనంలోనే గురుకులానికి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం చేసి తన స్వస్థలమైన విభాస స్థలానికి బయలుదేరాడు. అక్కడ పెళ్లి చేసుకుని జీవనోపాధి కల్పించుకుని స్థిరపడాలని అతని ఉద్దేశం. విభాస స్థలం గొప్ప పుణ్యక్షేత్రం. ఊరికి తూర్పుగా ఎత్తైన కొండ మీద చాముండి ఆలయం ఉన్నది. అక్కడికి రోజు యాత్రికులు వస్తూ ఉంటారు. తరుణుడు లాంటి విద్యావంతుడికి జీవనోపాధి అతి సులువుగా ఏర్పడుతుంది. తరుణుడు గురుకులం నుంచి వస్తూ ఉండగా ఒక గ్రామం వెలుపల అతనికి ఒక గుంపు కనపడింది. వాళ్ళేదో వింత చూస్తున్నారు, అదేమిటో చూద్దామని తరుణుడు ఆ గుంపును సమీపించాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతనికి చాలా జుగుప్స కలిగించింది. ఒక మొరటు మనిషి ఒక పంగల కర్రతో ఒక పామును నేల మీద అదిమిపెట్టి మధ్య మధ్య కర్ర ఎత్తి పామును కొంత దూరం పోనిచ్చి మళ్ళీ కర్రతో పట్టుకుంటున్నాడు. వాడా పాముతో అలా క్రూరంగా ఆడుకుంటుంటే ప్రేక్షకులు కేరింతలు కొట్టి నవ్వుతున్నారు. ఆ మొరటి మనిషిని చూసి తరుణుడికి చాలా ఆగ్రహం వచ్చింది. వాడు తనకన్నా రెట్టింపు బలాఢ్యుడైపోయాడు గాని లేకపోతే తరుణుడు వాణ్ణి చితకతన్నే ఉండును. అతను తన ఆగ్రహాన్ని అణిచిపెట్టుకుని, ఆ పామును అమ్ముతావా ఏమిటి అని అడిగాడు. మొరటివాడు తల ఎత్తి చూసి, పామును కొంటానంటాడు, ఎవరి బ్రహ్మచారి అన్నాడు వెటకారంగా. తరుణుడు తన దగ్గర ఉన్న కాసిని చిల్లర డబ్బులు మొరటివాడి కేసి చూపాడు. పాము కోసం మోజుపడ్డావు, తీసుకుపోయి ఆడుకో అంటూ మొరటివాడు ఒక చేత్తో డబ్బులు తీసుకుని రెండో చేత్తో పాము మెడ పట్టి ఎత్తి తరుణుడి చేతుల్లోకి దాన్ని తోశాడు. ఏదో పాము మీద తన జాలి బయటపెట్టి అక్కడ ఉన్నవారి దృష్టిలో తాను హాస్యాస్పదంగా ప్రవర్తించానేమో అన్న అనుమానము, తన దగ్గర ఉన్న కాస్త డబ్బు ఖర్చయిపోయిందన్న బాధ తరుణుణ్ణి కలవరపెట్టాయి. అందుచేత అతను ఆ పామును తీసుకుని గబగబా నడుచుకుంటూ అక్కడ నుండి ముందుకు సాగిపోయాడు. అతను కొంత దూరం వెళ్ళి ఎవరూ లేని చోట ఆ పామును నేల మీద వదిలివేశాడు. అది చాలా అందమైన పాము. దాని రంగు తెల్లని తెలుపు. తరుణుడు వెదలగానే అది చరచరా ఎటో వెళ్ళిపోయింది. ఇంతకు ఈ పాము ఒక నాగకన్య. కారణాంతరం వల్ల నాగరాజు శిక్షించగా ఆమె భూమి మీద కొంతకాలం పాము రూపంలో తిరగవలసి వచ్చింది. శిక్షాకాలం పూర్తి కాగానే ఆమె తన తండ్రి ఇంటికి తిరిగిపోయింది. ఆమె తండ్రి ఆమెకు కలిగిన విపత్తు గురించి, తరుణుడు ఆమెను కాపాడటం గురించి తెలుసుకుని, అమ్మా, నువ్వు ఆ యువకుడు రుణం తీర్చుకోదలిస్తే భూలోకానికి తిరిగి వెళ్ళు అన్నాడు. నేనతనికి భార్యగా జీవించాలని కోరుతున్నాను అన్నది నాగకన్య. అందుకు తండ్రి సమ్మతించి ఆమె వెంట ఒక పరిచారకని ఇచ్చి పంపాడు. ఆ ఇద్దరు విభాస స్థలానికి చేరుకున్నారు. తరుణుడు ఆమెను చూసిన క్షణంలోనే గాఢంగా ప్రేమించాడు. ఆమెకు పెళ్లి కాలేదని తెలుసుకుని తనను పెళ్లాడమన్నాడు. ఆమె వెంటనే ఒప్పుకొన్నది. తరుణుడికి రూపవతి అని పేరు పెట్టుకున్న నాగకన్యకు వివాహం జరిగింది. రూపవతి సౌందర్యం తరుణుడికి మొదటి నుంచి ఆశ్చర్యకరంగానే ఉన్నది. ఎంతకాలం ఆమెతో కాపురం చేసినా అతని విస్మయం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె సాధారణ మానవ స్త్రీ కాదన్న విషయం అతనికి తట్టలేదు. రూపవతి పరిచారిక పని మనిషిగా ఉండేది. తరుణుడు తన భార్యను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఏ పూర్వజన్మ పుణ్యం చేతనో తనకు ఆమె భార్యగా దొరికిందని తృప్తి పడుతూ వచ్చాడు. ఇలా ఉండగా చాముండి ఆలయ పూజారి ఒకనాడు రూపవతిని చూడటం తటస్థించింది. ఆయన ప్రసిద్ధుడైన తాంత్రికుడు, మంత్రవేత్తను. అందుచేత రూపవతిని చూస్తూనే ఆమె నాగస్త్రీ అని ఆయన కనిపెట్టాడు. ఆయన తరుణుణ్ణి తన వెంట కొంత దూరం రమ్మని ఇంటి నుంచి బయలుదేరదీసి, నాయనా, చేసుకోక చేసుకోక నాగస్త్రీని భార్యగా చేసుకున్నావేమిటి అన్నాడు. తరుణుడి నెత్తిన పిడుగు పడ్డట్టయింది. మీరు హాస్యమాడుతున్నారా లేక ఇది నిజమా అన్నాడతను. ఇది హాస్యమాడే విషయమా బాబు? ఇంత చదువుకున్నవాడివి, ఆమె మామూలు మానవ స్త్రీ కాదని ఎలా తెలుసుకోలేకపోయావు అన్నాడు పూజారి. తరుణుడి గుండెలో దడ పుట్టుకొచ్చింది. నాగజాతి వారు ఏదో దురుద్దేశం లేకుండా మానవులతో సంబంధాలు పెట్టుకోరని అతను ఎన్నోసార్లు ఉదాహరణలతో సహా విని ఉన్నాడు. బాబుగారు, నేను ఇంటికి తిరిగి పోలేను. నన్ను కూడా కొండ మీద మీ ఇంట్లో ఉండనివ్వండి అన్నాడు తరుణుడు పూజారితో. ప్రస్తుతానికి అదే మంచిది, కర్తవ్యం నెమ్మదిగా ఆలోచిద్దాం అని పూజారి తరుణుణ్ణి కొండ మీదకి తీసుకుపోయాడు. ఎంత పొద్దెక్కినా తన భర్త ఇంటికి తిరిగి రాకపోయేసరికి రూపవతి చాలా కంగారు పడింది. ఆమె తన పరిచారకతో సహా వీధుల వెంట తిరుగుతూ తన భర్తను గురించి కనపడిన వారిని అందరినీ అడిగింది. అతను కొండ మీదకి వెళ్ళినట్టు తెలిసింది. నిప్పులు చెరిగే ఎండలో రాతి మెట్ల మీద తన కాళ్ళు కాలి బొబ్బలెక్కుతున్న లక్ష్య పెట్టక కొండ ఎక్కి పూజారిని తన భర్త ఉంటే ఒక్కసారి మాటలాడాలని కోరింది.
పూజారి ఆమెతో, అమ్మాయి, ఎందుకీ వృధాశ్రమ? నీ భర్త నిన్నిక చూడడు, అతని ఆశ వదులుకో అన్నాడు. రూపవతి ఇంకేమీ మాటలాడలేదు. చాటున ఉన్న తరుణుడు తన భార్యను చూశాడు. ఆమె తల వంచుకుని వెనక్కు తిరిగి మెటు దిగి పోవటం అతని కంటపడింది. రూపవతి తన చెలికత్తెతో సహా కొండ దిగి వచ్చి చెట్ల కింద నీడలో కూర్చుని కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. ఇంతలో అటుకేసి పరిగెత్తుతూ ఎవరో వస్తున్న చప్పుడు వినిపించింది. ఆడవాళ్ళిద్దరూ తలెత్తి రొప్పుతూ వస్తున్న తరుణుణ్ణి చూశారు. అతను అదే పరుగున రూపవతి వద్దకు వచ్చి ఎవరన్నా చూస్తారేమోనన్న బిడియం కూడా లేకుండా తన భార్యను గాఢంగా కౌగిలించుకున్నాడు. తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. వారి జీవితం ఎప్పటిలాగే ఆనందకరంగా సాగిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తరుణుడి ప్రవర్తనకు అర్థమేమిటి? తన భార్య నాగజాతిదని తెలియగానే ఆమెను విసర్జించటానికి నిశ్చయించుకున్నాడు కదా. ఆమె తన కోసం కొండ మీదకి వచ్చినప్పుడు కూడా ఆమె ఎదుట పడ నిరాకరించాడు కదా. అంతలోనే తన మనసు ఎందుకు మార్చుకుని ఆమె వెనకనే పరిగెత్తాడు? చివరకు ఆమెతో ఎందుకు కాపురం చేశాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, తరుణుడు అసాధారణ వ్యక్తి అయి ఉండి కూడా సాధారణ వ్యక్తిలాగా ప్రవర్తించే స్వభావం కలవాడు. అతను పామును మొరటివాడి నుంచి కాపాడటం మామూలు వాళ్ళు చేసే పని కాదు. కానీ ఆ పని చేసినందుకు అతను సిగ్గుపడ్డాడు. అలాగే తన భార్య నాగజాతిది అని తెలిసినప్పుడు అతని ప్రవర్తన సామాన్యుడి ప్రవర్తనలాగే ఉన్నది. అయితే తన భార్య మిట్ట మధ్యాహ్నపు ఎండలో తన కోసం మెట్లెక్కి రావటము, తాను ఆమెను చూడగోరలేదని తెలియగానే మారు మాటలాడక తిరిగి పోవటము అతనిలో ఉండే అసాధారణ ప్రకృతిని రెచ్చగొట్టాయి. తనకు కీడు చేయదలిచిన మనిషి అయితే రూపవతి అలా తిరిగి వెళ్ళిపోదు. ఏవో బొల్లి కబుర్లతో వంచన చేసి తనను వశపరుచుకుంటుంది. తాను విడిచిపుచ్చుకున్న భార్య స్వభావం ఎంత ఉత్తమమైనదో గ్రహించగానే తరుణుడి మనస్సు మారిపోయింది. ఆమె పిశాచిని అని తెలిసినా అతను ఆమెను విడిచిపుచ్చడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.